శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఎక్కడ చూసినా సరే అకాల మృత్యువులు, అలాగే రోగభయం అనేది మనల్ని అందరినీ కూడా పట్టి పీడిస్తోంది. ఈ రోగభయం నుంచి, అకాల మృత్యువు నుంచి కూడా బయటపడడానికి ఒక అద్భుతమైన సిద్ధతంత్రాన్ని నేను మీకు ఈరోజు తెలియజేస్తాను. ఇది ఎప్పుడు ఆచరించాలి, దీనికి అధిదేవత ఎవరు, ఏ విధంగా ఆచరించాలన్నది నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. జాగ్రత్తగా మీరు ఇవన్నీ కూడా నోట్ చేసుకుని నేను చెప్పిన విధంగా ఆచరించి రక్షణ పొందాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సిద్ధతంత్రం వచ్చేసి అపరాజితాదేవిని పూజించడం. అపరాజితాదేవి అన్న, చండీ పరాదేవత అన్న, దుర్గాదేవి అన్న ఇవన్నీ కూడా ఒకే శబ్దానికి గల వివిధ అర్థాలు. అపరాజిత అంటే పరాజయము లేనిదని, దుర్గా అంటే దుర్గమమైన కష్టాల నుంచి రక్షించేది అని, చండీ అంటే తీవ్రమైనదని ఒక అర్థం ఉంది, అలాగే ఛేదించేది అని కూడా అర్థం ఉంది. అంటే సమస్యలని, కష్టాలని, నష్టాల నుంచి వాటిని ఛేదించి మనకు రక్షణ కలిగించే పరదేవత అని అర్థం. అమ్మవారి యొక్క ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. ఇచ్ఛాశక్తి అంటే లక్ష్మీదేవి, క్రియాశక్తి అంటే పార్వతీదేవి, జ్ఞానశక్తి అంటే సరస్వతీదేవి. ఈ మూడు శక్తుల యొక్క కలయిక రూపమే చండీ పరాదేవత లేదా దుర్గాదేవి, మహిషాసురమర్దిని అయిన దుర్గాదేవి లేదా అపరాజితాదేవి. ఈమెను పూజించడం వల్లే ఇంద్రుడు అసుర సంహారం చేయగలిగాడు. రామచంద్రుడు రావణాసురుని సంహారానికి ముందు కూడా అపరాజితాదేవిని పూజించాడు. కురుక్షేత్ర సంగ్రామానికి ముందు పాండవులు కూడా కురుక్షేత్ర యుద్ధంలో విజయం కోసం అపరాజితాదేవిని పూజించినట్లుగా మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. మనకి చండీ పరదేవతకి సంబంధించిన మూడు సిద్ధక్షేత్రాలు ఉన్నాయి. ఒకటి శంకరాచార్య వారి చేత ప్రతిష్ఠితమైనది హరిద్వార్లో ఉంది. రెండవది వచ్చి ఇంద్రకీలాద్రి మీద కొలువై ఉన్న దుర్గాదేవి. ఇది కూడా శంకరాచార్య వారి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించిన అద్భుతమైన సిద్ధక్షేత్రం. విజయవాడ కనకదుర్గాదేవి అమ్మవారి గుడి, ఇంద్రకీలాద్రి మీద ఉన్న అమ్మవారి గుడి. మూడవది కర్ణాటక రాష్ట్రంలో ఉన్న మైసూర్లోని చాముండేశ్వరి అమ్మవారి గుడి. ఈ మూడు కూడా అపరాజిత దుర్గాదేవికి సంబంధించిన అద్భుతమైన సిద్ధక్షేత్రాలు. కాబట్టి తరచుగా వీలైతే కనుక మీరు దగ్గరలో ఉన్నట్టయితే కనుక ఈ రోజున అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు కుదిరినట్లయితే, పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నట్లయితే. లేకపోతే ఇంట్లో అయినా సరే అమ్మవారి ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ నేను చెప్పినట్లుగా ఈ ప్రయోగం చేసినట్లయితే కనుక చండీ పరదేవత యొక్క అనుగ్రహం వల్ల విశేషంగా మనకు రక్షణ అనేది కలుగుతుంది. ఈ అపరాజితాదేవిని రెండు సందర్భాల్లో పూజించాలి. ముఖ్యంగా మన భారతదేశంలో రాజులందరూ కూడా అపరాజితాదేవిని పూజించేవారు, అంటే చండీ పరాదేవతను పూజించేవారు. దేశమంతా సుభిక్షంగా ఉండడానికి, రాష్ట్రం సుభిక్షంగా ఉండడానికి, ప్రజలందరూ కూడా ఈతి బాధలు లేకుండా దొంగల వల్ల కానీ, ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, అంటు రోగాల వల్ల కానీ ప్రాణ సంకట పరిస్థితుల్లో పడకుండా ఉండడానికి, అందరూ సుభిక్షంగా ఉండడానికి, శత్రు జయం కలగడానికి, శత్రు మర్దన కోసం ఈ చండీ పరాదేవతని లేదా అపరాజితాదేవిని పూజించేవారు. విస్తృతంగా రాజ్యంలో చండీ హోమాలు చేస్తూ ఉండేవారు. చండీ సప్తశతి పారాయణలు కూడా చేస్తూ ఉండేవారు. అయితే ఈ అపరాజితాదేవిని రెండు సందర్భాల్లో పూజించాలని చెప్పి మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా దసరా రోజున అంటే విజయదశమి రోజున, రెండవది వచ్చి వైశాఖ శుద్ధ అష్టమి రోజున. మనకు వైశాఖ శుద్ధ అష్టమి వచ్చి ఈ నెల 25/5/2021 గురువారం రోజున మనకు వస్తుంది. కాబట్టి ఈ గురువారం రోజున చండీ పరాదేవతని లేదా అపరాజితాదేవిని పూజించడం వల్ల మనకు విశేషంగా మన ఇంట్లో కానీ, మనకు తెలిసిన వాళ్ళ ఇంట్లో కానీ, అలాగే మొత్తం అందరూ పూజించడం వల్ల ఎక్కడా కూడా అకాల మృత్యువులు జరగకుండా, అలాగే మన ఇంట్లో ఎటువంటి అరిష్టాలు కలగకుండా, శత్రు బాధ నుంచి, దుష్టగ్రహ బాధల నుంచి, మనకి రోగ భయం నుంచి, అంటు రోగాల నుంచి కూడా రక్షణ కలుగుతుందని చెప్పి మనకి తంత్రశాస్త్ర గ్రంథాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. ఈ వైశాఖ శుద్ధ అష్టమి రోజున ఏ విధంగా అమ్మవారిని అర్చించడం వల్ల అమ్మవారి యొక్క రక్షణ అనేది మన కుటుంబం మీద కలుగుతుందన్నది జాగ్రత్తగా గమనించుకుంటే, ఈ రోజున మీకు కుదిరినట్లయితే కనుక వేప నూనెతోటి దీపారాధన చేయండి. ఒక నిమ్మకాయ తీసుకుని నిమ్మరసాన్ని పిండివేసి ఆ నిమ్మకాయ డిప్పని తిరగవేసి అందులో వేప నూనె వేసి రెండు ఒత్తులతోటి దీపారాధన చేయండి. అమ్మవారి దుర్గాదేవి ఫోటో ముందు దీపారాధన చేసుకోండి, లేదా విగ్రహం ఉంటే విగ్రహం ముందైనా సరే. లేకపోతే కనుక విశేషమైన ఫలితం కలగాలంటే మీకు దగ్గరలో కనుక జమ్మి చెట్టు ఉన్నట్లయితే కనుక జమ్మి చెట్టు మొదట్లో అయినా సరే దీపారాధన చేయండి. ఆ దీపారాధన నూనెలో ఒక లవంగ మొగ్గ వేయండి. ఒకవేళ వేప నూనె కనుక దొరకకపోతే కనుక నువ్వుల నూనెతో అయినా సరే చేయొచ్చు. ఆవు నెయ్యి వాడద్దు, నువ్వుల నూనె కానీ లేదంటే వేప నూనె కానీ. నువ్వుల నూనెతో దీపారాధన చేసినా కూడా నిమ్మకాయ డిప్ప తిరగవేసి అందులో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అందులో కూడా ఒక లవంగం మొగ్గ వేయండి. ఆ నిమ్మ దీపానికి కాస్త కుంకుమ అలంకారం చేయండి. అలాగే ఈ రోజున మీ ఇంటి ప్రధాన సింహద్వారానికి వేపాకులు తోరణంగా కట్టండి. అలాగే పెరటి ద్వారానికి కూడా, అంటే వెనక వైపు ఉన్న ద్వారానికి కూడా వేపాకులు కట్టండి. అలాగే గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టులతోటి అలంకారం చేయండి. చేసిన తర్వాత దుర్గాదేవి అష్టోత్తరాన్ని పారాయణ చేయండి. లేదా ఓం శ్రీ అపరాజిత దుర్గాయై నమః, ఓం శ్రీ అపరాజిత దుర్గాయై నమః, ఓం శ్రీ అపరాజిత దుర్గాయై నమః అనుకుంటూ నామస్మరణ చేయండి. అలాగే వచ్చిన వాళ్ళు ఉన్నట్లయితే కనుక జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే అనే ఈ మంత్రపూరితమైన ఈ అమ్మవారి యొక్క శ్లోకంతో స్మరణ చేస్తూ ఎండిన వేపాకుల పొడి అనేది మీ దగ్గర పెట్టుకోండి. వేపాకు పొడి కావాలంటే కనుక మీరు ఆకులు, ఎండిన ఆకులు తీసుకొచ్చి పొడి చేసుకోవచ్చు. లేదు మనకు ఆయుర్వేదిక్ స్టోర్స్లో అయినా సరే దొరుకుతుంది మనకు వేపాకు పొడి. దాంట్లో సాంబ్రాణి పొడి కూడా కలిపి ధూపం వేయండి ఇల్లంతా కూడా. అపరాజిత దుర్గాయే నమః అని కానీ, లేకపోతే జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే అనే శ్లోకంతో కానీ ఇల్లంతా కూడా ధూపం వేయండి. ఈ ప్రయోగం కనుక చేసుకున్నట్లయితే అకాల మృత్యువులు కానీ, రోగబాధలు కానీ, అలాగే ఏ రకమైన దుష్టగ్రహ బాధలు కానీ, శత్రు బాధలు కానీ కలగకుండా ఉంటాయి. ఈ ప్రయోగాన్ని ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారం కూడా ప్రస్తుతం ఉన్న విపత్కర పరిస్థితుల నుంచి బయటపడేంత వరకు కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సాంబ్రాణి ధూపం వేసేది ఆవు పిడకల మీద అయితే కనుక మనకి విపరీతమైన శ్రేష్టమైన ఫలితం కలుగుతుంది. మనకి ఆవు పిడక ఒకటి తీసుకుని దాని మీద కాస్త ఆవు నెయ్యి వేసి కర్పూరంతో వెలిగించి అది మండిన తర్వాత సాంబ్రాణి ధూపంలో కలిపిన వేపాకు పొడితోటి ఇల్లంతా కూడా ధూపం వేయండి. దుర్గాదేవి అష్టోత్తరాన్ని పారాయణ చేసుకోండి. దుర్గా సప్తశతిలోకి పారాయణ చేసుకోండి. అలాగే కనుక మీకు వచ్చినట్లయితే చండీ సప్తశతి పారాయణ కూడా చేసుకోవచ్చు. లేదా ఎవరైనా పారాయణ చేసేవాళ్ళు ఉంటే కనుక వాళ్ళ చేత ఈ రోజున మీ పేరు గోత్రనామాల మీద పారాయణ చేయించుకోండి. అలాగే ఎక్కడైనా సరే చండీ హోమం జరుగుతూ ఉన్నట్లయితే కనుక మీ పేరు గోత్రనామాల మీద ఈ రోజున చండీ హోమం చేయించుకోవడం కూడా ఎంతో విశేషమైన మనకి శక్తినిస్తుంది. నేను చెప్పినట్లుగా ఈ ప్రయోగం చేసినట్లయితే కనుక చండీ పరదేవత యొక్క అనుగ్రహం వల్ల విశేషంగా మనకు రక్షణ అనేది కలుగుతుంది. జై గురుదేవదత్త.